అందరూ కూడా చక్కగా చేతులు జోడించి స్పష్టంగా చెప్పండి. నమఃశంకరాయ.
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 నమఃశంకరాయ. అందరూ కూడా ఈ నమఃశంకరాయ అనేటటువంటి ఈ మంత్రాన్ని ప్రతిరోజు తప్పకుండా 108 సార్లు జపించి ఆ తర్వాత మీ మీ పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులకు వెళ్ళండి. తద్వారా విశేషంగా ఆ భగవద్ అనుగ్రహం అందరికీ కూడా లభిస్తుంది. అందుకే శంకరాచార్యుల వారిని శంకర అనేటటువంటి పేరుకే అర్థం ఏమిటి అని అంటే, శం అంటే అందరి యొక్క శ్రేయస్సు, దాన్ని శం కరోతి ఇది శంకర అంటే ఏమిటి, అందరికీ కూడా శ్రేయస్సుని కలిగించేటటువంటి వారు అని ఆ పేరు యొక్క అర్థం. ఆ పేరుకున్నటువంటి అర్థమే ఇది. కాబట్టి ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని ప్రతిరోజు అందరూ కూడా చక్కగా జపించడం ద్వారా అందరికీ కూడా సకల మంగళాలు లభిస్తాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దీన్ని అందరూ కూడా